బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గెలుపు కోసం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టెముక్కుల సురేష్ రెడ్డి సీరియస్ గా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. తనకు ఎక్కువ పట్టు ఉన్న జూలపల్లి మండలం, సుల్తానాబాద్ మండలం, పెద్దపల్లి పట్టణంలో ప్రముఖులను, గ్రామాల్లో రైతులను, కూలీలను కలుస్తూ బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నారు. గురువారం తొగర్రాయి గ్రామంలో, అటు పెద్దాపూర్ గ్రామంలో బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్టీ మండల అధ్యక్షుడు వేల్పుల రాజన్న పటేల్ తో కలిసి జాతీయ ఉపాధి హామీ కూలీల దగ్గరకు వెళ్లి వారికి కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో బీజేపీ ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించి మరోసారి ప్రధానిగా నరేంద్ర మోదీని గెలిపిద్దామని, పెద్దపల్లిలో గోమాస శ్రీనివాస్ కు విజయం కట్టబెడదామని ప్రచారం. నరేంద్ర మోడీని మళ్లీ ప్రధానిగా చేయడానికి ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుకు వేసి గోమాస శ్రీనివాస్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టెముక్కుల సురేష్ రెడ్డి బిజీ బిజీగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. దేశంలో ధర్మం కోసం, న్యాయం కోసం మళ్లీ బీజేపీ అధికారంలోకి రావాలని, పెద్దపల్లిలో గోమాస విజయమే లక్ష్యంగా పనిచేయాలని ఆయన బీజేపీ కార్యకర్తలకు విన్నవిస్తున్నారు. ప్రతి కార్యకర్త ఒక సైనికుడుగా పోలింగ్ బూత్ వద్దకు ఓటర్లను చేర్చే విధంగా కష్టపడి పనిచేయాలని కార్యకర్తలను ఉత్తేజపరిచే విధంగా ప్రోత్సహిస్తున్నారు. గొట్టెముక్కుల వెంట ఎన్నికల ప్రచార కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శులు నల్లవేలి శంకర్, నర్సింగోజు రమేష్, బీసీ మోర్చా అధ్యక్షుడు వడ్లకొండ మహేష్, ఎస్సీ మోర్చా అధ్యక్షుడు ఇగురం రామస్వామి, కందుల శ్రీనివాస్, కొమ్మిడి కుమార్ రెడ్డి, పనగట్ల శేఖర్, మాస్టర్ గుండు వెంకటేష్, పాలకుర్తి శ్రీనివాస్, ఉట్కూరు నవీన్, గుండా రామకృష్ణ, వేణు, తదిగొప్పుల రవి తదితరులు పాల్గొన్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.